మీరు కూడా ఇలా చేస్తారా? ఏదైనా కావాలనిపిస్తే ఆలోచన లేకుండా కొంటారు. కానీ కొన్ని రోజులకి ఇది నిజంగా అవసరమా అని అనిపిస్తుంది. మీరు ఒంటరి వారు కాదు, నేను కూడా అదే తప్పు చేశాను. మరి ఈ వీడియో చివరి వరకు మీరు డబ్బును ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకుంటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, మీకు ఉపయోగపడే వీడియో ఇది. ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలా మంది ఎలా అనుకుంటాం, ఇది నా కష్టంతో సంపాదించిన డబ్బు కదా, నాకు కావాలి కాబట్టి కొంటున్నాను, తప్పేంటి అని చెప్పేసి. అది తప్పు కాదు, కానీ ప్రతి కోరికను వెంటనే స్పందించడం మన ఫ్యూచర్ని ఖాళీ చేసేస్తుంది. యూపీఐ, ఈఎంఐ, కార్డ్స్ అన్నీ చాలా ఈజీ అయిపోయే రోజుల్లో డబ్బు పోతున్నట్టు కూడా మనకు అనిపించదు. కొనేటప్పుడు సంతోషంగా ఉంటుంది, కానీ తర్వాత ఈఎంఐ స్ట్రెస్, సేవింగ్స్ జీరో, అదే అసలు సమస్య అవుతుంది అనమాట. ఒకసారి మీరు ఆలోచించండి, మీరు కొన్న ప్రతి వస్తువు ఇప్పటికీ మీ జీవితంలో వెలుస్తుందా, లేదా కొన్నాక మూల పాడిపోతుందా? ఈ రియలైజేషన్ రావడమే మీరు మారడానికి మొదటి అడుగు అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు క్వశ్చన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గోల్డెన్ రూల్ చెప్తాను. ఏదైనా కొనే ముందు ఒక ప్రశ్న అడగండి, ఇది 30 రోజుల తర్వాత కూడా నాకు అవసరం అవుతుందా అని. సమాధానం లేదు అంటే ఇప్పుడే కొనొద్దు, అవును అంటే ప్లాన్ చేసి కొనండి, వెంటనే కొనొద్దు, ప్లాన్ చేసి కొనండి. ఓకే, ఈ ఒక్క ప్రశ్న 90% తప్పు ఖర్చులను ఆపేస్తుంది అనమాట. సో 24 to 72 hours rule కూడా చూద్దాము. ఇంకొక సింపుల్ ట్రిక్ ఏంటంటే, చిన్న ఖర్చు అయితే 24 అవర్స్ రూల్ పెట్టండి, పెద్ద ఖర్చు అయితే 72 అవర్స్ రూల్ పెట్టండి. ఆ సమయంలో కూడా మీకు అదే కొనాలనిపిస్తే అప్పుడు కొనండి. కోరిక తగ్గితే మీ డబ్బు మీ చేతిలోనే ఉంటుంది కాబట్టి మీ డబ్బు సేఫ్. ఇంకొక రూలు బకెట్ రూల్. ప్రతి ఖర్చును 3 బకెట్లో వేయండి. ఒకటి అవసరం, ఆహారం, పని, ఆరోగ్యం, వెంటనే కొనాల్సింది అవసరమైన బకెట్లో వేయండి. రెండోది జీవితం మెరుగుపరిచేది, బైక్ కానీ మొబైల్ కానీ చదువు, ఇలా ప్లాన్ చేసి కొనాల్సినవి రెండో బకెట్లో వేయండి. మూడోది భావోద్వేగం, షో ఆఫ్, ట్రెండ్ కోసం చూపించడానికి, ఇలాంటివి మూడో బకెట్లో వేయండి. ఇవే పశ్చాత్తాపానికి కారణం. మీకు బాధ కలిగించిన 90% ఖర్చులు ఈ మూడో బకెట్ నుంచే వెళ్తుంటాయి అన్నమాట చాలా మందికి. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే, ఈ 30 డేస్ హ్యాబిట్ని మనం పాటించాలి. ఈ రోజు నుంచే మీ ఫోన్లో ఒక నోట్ ఓపెన్ చేయండి, థింగ్స్ I want అని రాయండి. వస్తువు పేరు, దాని ప్రైస్ ఎంత, తేదీ. 30 రోజులకు తిరిగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఎన్ని వస్తువులు మీకు అవసరం లేదో. ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొనడం అనేది తప్పు కాదు, ఆలోచించకుండా కొనడమే అసలైన తప్పు. మీరు డబ్బును కంట్రోల్ చేయడం నేర్చుకుంటే డబ్బు మిమ్మల్ని కంట్రోల్ చేయదు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching.